రైతులు కల్లాల వద్దనే ధాన్యాన్ని శుభ్రం చేసి కొనుగోలు కేంద్రాలకు తీసుకురావాలని రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కోరారు. నిబంధనల ప్రకారం తేమ శాతం ఉండేలా రైతులు ధాన్యాన్ని ఆరబెట్టాలని సూచించారు. నల్గొండ పట్టణం ఆర్జాలబావిలో గొల్లగూడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోనే మొట్టమొదటి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని నల్గొండ పట్టణంలో ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందన్నారు. ధాన్యం సేకరణ మరియు డబ్బుల చెల్లింపులు వేగంగా జరిపిన జిల్లాగా నల్గొండ జిల్లాకు పేరు ఉందని, ఈ సీజన్లో సైతం అదే తరహాలో పనిచేయాలని కోరారు. శ్రీశైలంలో జల విద్యుత్ ఉత్పత్తి చేస్తూ వదిలిన నీటితో ఒక్క ఎకరా కూడా పంట ఎండిపోకుండా చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందిస్తున్నామని తెలిపారు. బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు ద్వారా త్వరలోనే చర్లపల్లి, మర్రిగూడ, ఆర్జాలబావి చెరువులలోకి నీటిని విడుదల చేస్తామని చెప్పారు. ప్రభుత్వం మిల్లర్లకు అన్ని విధాలుగా సహకారం అందిస్తున్నప్పటికీ కొందరు మిల్లర్లు రైతులను ఉద్దేశపూర్వకంగా ఇబ్బందులు పెడుతున్నారని, ఇది సరైన పద్ధతి కాదని అన్నారు. మిల్లర్లతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి రైతులను ఇబ్బంది పెట్టవద్దని సూచించాలని జిల్లా కలెక్టర్ను కోరారు. ఏప్రిల్ నుండి సన్నబియ్యం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిందని, ఇది ఎంతో సంతోషదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Ila Tripathi, D C C B chairman Kumbham Srinivas Reddy, Gollaguda ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం chairman Alakuntla Nagaratnam Raju, market committee chairman Jukuri Ramesh, అదనపు కలెక్టర్ శ్రీనివాస్, జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి Harish, D R D O Shekar Reddy, D C O Patyanayak, marketing A D Chayadevi, R D O Ashok Reddy తదితరులు పాల్గొన్నారు.
కొబ్బరికాయ అంతే.
ఈ రైతు కుప్ప రైతు
సెల్లి బాబు
ఎవరు ఉన్నారుగా ఆటే వరకు రా. ఎన్ని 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 తెచ్చినావు? ఎట్లా ఉంది ఎంత ఉంది పోయింది? మూడు ఎకరాలు వేసినావా? అరే రాజు, అరే
బాబు ఇది పట్టుకో, ఇది పట్టుకో.
క్లీన్ చేసుకొని తీసుకురావాలా? క్లీన్ చేయలే. ఎవరు అగ్రికల్చర్ ఎవరు క్లీన్ చేయాలి?
మాయించర్ ఉంటుందిరా, క్లీన్
క్లీన్ అంటే
తాళ్ళు క్లీన్ చేయాలి, తాళ్ళు క్లీన్ చేసుకుని తీసుకురావాలి.
మొన్న పెద్ద ప్యాడీ క్లీన్
వాళ్ళు
మళ్ళీ మనం ప్రొవైడ్ చేస్తారు, ఇవాళ వస్తారు సార్.
అదే అంటున్నా, చూస్తేనే తెలుస్తుంది. మాయిచర్ మాయిచర్ కొంచెం దూరం పట్టాలి, అది దొరుకుతుంది కదా మన అన్ని ఊళ్ళో రా. నువ్వు పెట్టలే, నువ్వు పోసినా క్లీన్ చేసుకొని రావాలి మీరు, ఇది చేసుకురాలి.
పైకి పో, మంచిగా వస్తుంది. పైకి పో భజన.
మనది ఎంత తెచ్చినావు?
ఆడికి పో.
ఇరవై. వీడికి ఎప్పుడు తెచ్చినావు? నాలుగు రోజులైనా ఎండకు మరి ఎందుకు వస్తుంది?
కూడా మొన్న ఇటు వర్షం కూడా చినుకులు వచ్చాయి.
అసెంబ్లీ సెషన్ నడుస్తున్నా సరే ఫస్ట్ సెంటర్ ఇక్కడ ఇంకా తక్కువ ఉన్నాయి. తిరుపతిలో దాదాపు రెండు వందల మంది, మొన్నటికి వంద మంది వంద మంది రైతులు ధాన్యం తీసుకొచ్చారు. వాతావరణం చూస్తే అప్పుడప్పుడు ఉదయం పూట మబ్బులు పట్టేట్టు అనిపిస్తుంది. ఎప్పుడే ఏ కాలం ఒక్కసారి వర్షం వచ్చిందంటే మళ్ళీ పదిహేను రోజులు మళ్ళీ మీరు ఎండలు ఆరబెట్టుకోవాలి అని ఆ కల ఆ విషయం కలెక్టర్ గారికి చెప్పగానే మనం వెంటనే స్టార్ట్ చేద్దాం సార్ చెప్పి అన్ని ఏర్పాటు చేసినందుకు, ఏర్పాటు చేయడంతో పాటు రావాల్సిన ప్రికాషన్స్ ఏ విధంగా రైతులు అధికారులకు సహకరించాలో ఇవన్నీ కూడా అడిషనల్ కలెక్టర్ గారు కలెక్టర్ గారు మీకు చెప్పడం జరిగింది. నేను అదే రిక్వెస్ట్ చేస్తున్నాను, అధికారులు చెప్పినట్టు మీరు ధాన్యం తెచ్చేటప్పుడు అక్కడనే కొద్దిగా క్లీన్ చేసుకొని ఆరబెట్టుకొని మాయిచర్ వచ్చే విధంగా చెక్ చేసుకొని ఇక్కడ తీసుకొచ్చినట్టయితే వెంటనే ధాన్యం తీసుకోవడం కానీ పేమెంట్ కూడా రెండు నుంచి మూడు రోజుల లోపే వచ్చే విధంగా ఇక్కడ జిల్లా అధికార యంత్రాంగం వారితో పాటు నాకు చెప్పినట్టయితే నేను అధికార హైదరాబాద్లో ఉన్న మన జిల్లాకి చెందిన civil supply minister Uttam Kumar Reddy గారితో, కమిషనర్ చౌహాన్ గారు గతంలో మన దగ్గర ఎస్పీ ఎస్పీగా పనిచేసిన వ్యక్తే, వెంటనే అక్కడ మాట్లాడి ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో మాట్లాడి మనకి ఎక్కడ పేమెంట్స్ కానీ ధాన్యం తీసుకునే దానికి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే మీ సహకారం కూడా అవసరం మాకు. ప్రభుత్వం ఒక్కటే బాధ్యత కాదు, సొసైటీ అనేది ఐకేపీ సెంటర్ అంటే బాధ్యత కాదు, మీ బాధ్యత కూడా ఉంటుంది. కాబట్టి ఏదో ధాన్యం తీసుకొచ్చి తీసుకోండి మీరని చెప్పి ఒక ఆలస్యమై మాట్లాడాలి. ఎందుకంటే దానికి కొన్ని రూల్స్ ఉంటాయి, అన్ని పాటించినప్పుడు ఆలస్యం అయితే మా మా బాధ్యత, ప్రభుత్వం బాధ్యత, అధికారుల బాధ్యత. ఇవన్నీ కూడా పాటిస్తూ మన జిల్లాలో లాస్ట్ ఇయర్లో లాస్ట్ ఇయర్ మన తెలంగాణ జిల్లాలో నెంబర్ వన్గా పేమెంట్లో కానీ ధాన్యం సేకరణలో ఫాస్ట్గా చేసిన జిల్లాగా మంచి పేరున్నది. ఈసారి కూడా అందుకని ఇలా అడ్వాన్స్గా మనం ఓపెన్ చేసుకుంటాం. అడ్వాన్స్ అంటే ఆల్రెడీ కొన్ని వచ్చినాయి ధాన్యం, ఇంకా పదిహేను ఇరవై రోజులు అయితే వచ్చే వారానికి పెరుగుతుంది.
రెండు వేల ఇరవై నాలుగులో ఎన్ఎస్పి నుంచి మేము రెండు క్రాపింగ్ సీజన్కి వాటర్ విడుదల చేయలే. కానీ ఈసారి ఒక సక్రమంగా ప్లానింగ్తో రెండు సా రెండు సీజన్స్కి క్రాపింగ్ సీజన్స్కి వాటర్ విడుదల చేయడం జరుగుతుంది. సో దీనివల్ల మన రైతులకి అదృష్టం ఏంటంటే మన క్రాపింగ్ సీజన్ క్రాపింగ్ ఏరియా కూడా ఆల్మోస్ట్ ఒక లక్షల వరకు పెరిగింది. దాని తగ్గట్టు ఇందాక జేసీ గారు చెప్పినట్లు మూడు వందల డెబ్బై నాలుగు కాకుండా ఇంకా అదనంగా పెట్టాలన్నా కూడా మేము ఆ సెంటర్స్ కేటాయిస్తాము. కేటాయించేటప్పుడు మళ్ళీ ఆ టీంకి మళ్ళీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. క్యాలిపర్స్ కావచ్చు, మన దగ్గర లాస్ట్ టైం ఎనభై సెంటర్స్ సన్న బియ్యంకి కేటాయించాము. ఈసారి దానికంటే ఎక్కువ అవసరం పడితే అది కూడా మేము వెంటనే ముందే గుర్తిస్తాము.
మునుగోడులో కూడా సన్నబియ్యం లేవా
లేదు సార్, అంత దూరం లేదు.
మన సన్న బియ్యం గురించి అందరు రైతులతో నా కోరిక ఏంటంటే మన నల్గొండ జిల్లాలోనే పర్సెంట్గా చూస్తే, అంటే
ఈసారి మనం ఓన్లీ నల్గొండ జిల్లా రెండున్నర లక్షల హెక్టార్లు సార్ ఇప్పుడు మనం అది చేస్తున్నది.
ఈసారి?
శాతంగా చూస్తే హైయెస్ట్
ఈసారి రెండున్నర
ఎకరాలు నాలుగు లక్షల ఇరవై వేల
పేమెంట్ అయింది.
రెండున్నర లక్షల హెక్టార్లు ఉన్నాయి
ఆల్మోస్ట్ నలభై ఐదు వేల మెట్రిక్ టన్కి ఇరవై
ఎకరాలు
ఎకరాలు డివైడ్ చేయాలి సార్ అది.
రెండు కోట్ల పేమెంట్ అయింది.
తర్వాత మూడు వందల డెబ్బై
సో అది వన్ ఆఫ్ the మనం
ఎకరాలు ఎన్ని?
ఐదు సెంటర్స్ ఆన్లైన్ చేస్తున్నాం సార్.
పర్సంటేజ్లో చూస్తే వన్ ఆఫ్ the highest.
ఆయన అడుగు ఎప్పుడు
ఇంకా ఒక పద్నాలుగు చిల్లర బాకీ ఉంది, అది కూడా త్వరలో అయిపోతుంది. బట్ మీరు సన్న బియ్యం వేస్తే మీకు రాష్ట్ర ప్రభుత్వంకి ఆ రెండుకి మేలు జరిగే కార్యక్రమం ఉంటుంది. ఎందుకంటే త్వరలోనే మన రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది, మనం ఎఫ్పిఎస్ షాప్స్ ద్వారా కూడా సన్న బియ్యం అందరికీ ఎఫ్పిఎస్ షాప్స్ ద్వారా సన్న బియ్యం ఇవ్వడం అంటే ఇది
అగ్రికల్చర్ జేడీ లేడు.
సార్.
దేశవ్యాప్తంగా ఒక ఘనత మన తెలంగాణ రాష్ట్రం సాధిస్తుంది. సో దాన్ని చేయడానికి మీ రైతుల సహకారం మాకు మోస్ట్ ఇంపార్టెంట్ అండి.
ఉగాది పండుగ ఎప్పుడు?
సో నెక్స్ట్ టైం నుంచి మేము కూడా వ్యవసాయ శాఖ మాధ్యమంతో క్రాప్ డైవర్సిఫికేషన్ కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, దాని మీద మేము ప్రత్యేక దృష్టి పెడతాము.
ముప్పై తారీఖు, ముప్పై నాడు ఉగాది.
బట్ మీ సహకారం మాకు మోస్ట్ ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్ఎస్పి నుంచి మేము రెండు క్రాపింగ్ సీజన్కి వాటర్ విడుదల చేయలే. కానీ ఈసారి ఒక సక్రమంగా ప్లానింగ్తో రెండు సా రెండు సీజన్స్కి క్రాపింగ్ సీజన్స్కి వాటర్ విడుదల చేయడం జరుగుతుంది. సో దీనివల్ల మన రైతులకి అదృష్టం ఏంటంటే మన క్రాపింగ్ సీజన్ క్రాపింగ్ ఏరియా కూడా ఆల్మోస్ట్ ఒక లక్షల వరకు పెరిగింది. దాని తగ్గట్టు ఇందాక జేసీ గారు చెప్పినట్లు మూడు వందల డెబ్బై నాలుగు కాకుండా ఇంకా అదనంగా పెట్టాలన్నా కూడా మేము ఆ సెంటర్స్ కేటాయిస్తాము. కేటాయించేటప్పుడు మళ్ళీ ఆ టీంకి మళ్ళీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. క్యాలిపర్స్ కావచ్చు, మన దగ్గర లాస్ట్ టైం ఎనభై సెంటర్స్ సన్న బియ్యంకి కేటాయించాము. ఈసారి దానికంటే ఎక్కువ అవసరం పడితే అది కూడా మేము వెంటనే ముందే
మునుగోడులో కూడా సన్నబియ్యం లేవా?
లేదు సార్, అంత దూరం
మన సన్న బియ్యం గురించి ఆ, అందరు రైతులతో నా కోరిక ఏంటంటే, మన నల్గొండ జిల్లాలోనే పర్సెంట్గా చూస్తే, అంటే శాతంగా
ఈసారి మనం ఓన్లీ నల్గొండ జిల్లా రెండున్నర లక్షల హెక్టార్లు సార్ ఇప్పుడు మనం అది చేస్తున్నది.
ఈసారి
చూస్తే హైయెస్ట్
ఈసారి రెండున్నర లక్షలు,
ఎకరాలు నాలుగు లక్షల ఇరవై వేల
పేమెంట్ అయింది.
రెండున్నర లక్షల హెక్టార్లు ఉన్నాయి
ఆల్మోస్ట్ నలభై ఐదు వేల మెట్రిక్ టన్కి ఇరవై
ఎకరాలు
ఎకరాలు డివైడ్ చేయాలి సార్ అది.
రెండు కోట్ల పేమెంట్ అయింది.
తర్వాత మూడు వందల డెబ్బై
సో అది వన్ ఆఫ్ the మనం
ఎకరాలు ఎన్ని?
ఐదు సార్ ఆన్లైన్ చేస్తున్నాం
పర్సంటేజ్లో చూస్తే వన్ ఆఫ్ the highest.
అని అడుగు ఎప్పుడు
ఇంకా ఒక పద్నాలుగు చిల్లర బాకీ ఉంది, అది కూడా త్వరలో అయిపోతుంది. బట్ మీరు సన్న బియ్యం వేస్తే మీకు రాష్ట్ర ప్రభుత్వంకి ఆ రెండుకి మేలు జరిగే కార్యక్రమం ఉంటుంది. ఎందుకంటే త్వరలోనే మన రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది, మనం ఎఫ్పిఎస్ షాప్స్ ద్వారా కూడా సన్న బియ్యం అందరికీ ఎఫ్పిఎస్ షాప్స్ ద్వారా సన్న బియ్యం ఇవ్వడం అంటే ఇది
అగ్రికల్చర్ జేడీ లేడు.
సార్.
దేశవ్యాప్తంగా ఒక ఘనత మన తెలంగాణ రాష్ట్రం సాధిస్తుంది. సో దాన్ని చేయడానికి మీ రైతుల సహకారం మాకు మోస్ట్ ఇంపార్టెంట్ అండి.
ఉగాది పండుగ ఎప్పుడు?
సో నెక్స్ట్ టైం నుంచి మేము కూడా వ్యవసాయ శాఖ మాధ్యమంతో క్రాప్ డైవర్సిఫికేషన్ కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, దాని మీద మేము ప్రత్యేక దృష్టి పెడతాము.
ముప్పై తారీఖు, ముప్పై నాడు
బట్ మీ సహకారం మాకు మోస్ట్ ఇంపార్టెంట్.
ఎంత నిబద్ధతతో ముందు పోతుందో చూడడానికి రాష్ట్రంలోనే ఈ రోజు ఈ మొదటి సెంటర్ ని గొల్లగూడెం సెంటర్ లో ఈ రోజు ఇక్కడ ప్రారంభించినందుకు మంత్రి గారికి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను.
ఏం చేయాలి ఇప్పుడు దీన్ని? ఏం చేయాలి?
ఎందుకంటే రైతులంటే అనేకం ఇవాళ మీరు మీకు మీరందరూ చాలా అదృష్టవంతులు.
కదా ఆ చేతులు సెంట్రల్ గవర్నమెంట్ మరి.
ఎందుకంటే నల్లగొండలో ప్రతి ఎకరాకు నీళ్లు రావాలనే ఉద్దేశంతో మన మంత్రి గారు ఎస్ఎల్బిసి కోసం కానివ్వండి, ఈ రోజు నిన్నగాక మన ఉదయ సముద్రం నుంచి మా దగ్గర బ్రాహ్మణ విల్లాపులకు నీళ్లు
అయిపోయిందా బైపాస్ ఇష్యూ క్లోజ్ అయ్యి?
సార్, ఒక నైన్ హండ్రెడ్ మీటర్ బాకీ ఉంది, ఒక నైన్ హండ్రెడ్ మీటర్ బాకీ ఉంది.
తీసుకొస్తే మా మునుగోడు ప్రాంతానికి కూడా నీళ్లు తీసుకెళ్లిన ఇప్పించిన ఘనత మన మంత్రి గారితో అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను.
వాళ్ళు అడిగే రేట్కి.
అలాగే ఈ రోజు ఈ యొక్క ప్యాడీ సెంటర్ల విషయానికి వస్తే ప్రభుత్వం లాస్ట్ గింజ వరకు కూడా ప్రభుత్వం కొనడానికి సిద్ధంగా ఉంది. అలాగే సన్న బియ్యానికి కూడా ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇస్తా ఉంది. అయినప్పటికీ కూడా కొందరు రైతులు దళారుల బారిన పడి మిల్లర్లకు రెండు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు మనము ప్రభుత్వం ఇస్తున్నప్పుడు కూడా రెండు వేల లోపే కొందరు సన్న బియ్యాన్ని దళారులకు అమ్ముకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మిత్రులారా, ప్రభుత్వము మీరు ఇచ్చిన రెండు రోజుల్లోనే మీ అకౌంట్ లో డబ్బులు వస్తుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దళారుల బారిన పడకుండా మీరు ఈ సెంటర్లకు తీసుకొచ్చి మీ ప్యాడ్ మీ మీ యొక్క మీ యొక్క ధాన్యాన్ని అమ్ముకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ.
కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రుణమాఫీతోటి కూడా రైతు భరోసా కూడా ఇవ్వడం జరుగుతుంది. కొన్ని పనిముట్లు కూడా సబ్సిడీ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అది కూడా సార్ మీకు చెప్తారు. అదేవిధంగా ఈ కేంద్రంతో పాటు మన పిఎస్ఎస్ అంటారు, గతంలో నాలుగు కోట్ల అప్పులో ఉంటే కూడా మనం ఐదు కోట్ల లాభాలకు వచ్చినాం. సార్ చేతుల మీదుగా ఈ పది పది రోజులు సార్ టైం తీసుకొని కూడా నూతన భవనం శంకుస్థాపన కూడా చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఈ దీని మీద ఉన్న ఇన్కమ్ కూడా మన రైతులకు వచ్చింది. అదే విధంగా మన సెంట్రల్ సంబంధించి మనది టీఓటీ కింద పదమూడు సెంటర్లు కూడా ఎన్నికవడం జరిగింది.
నేను ఉత్తమ్ కుమార్ ఉత్తమ్ కుమార్ అడుగుతాను నిన్న అక్కడ హెలికాప్టర్ అది బోనస్ రిలీజ్ చేసిందంట కదా.
దాంట్లో మన సొసైటీ కూడా ఎన్నికైంది.